యంగ్ హీరోల దగ్గర నుంచి స్టార్ హీరోల వరకు అందరితో కలిసి నటించింది. tollywood లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్గా చేసిన ఈ అమ్మడు తమిళ్లోనూ సత్తా చాటింది. అక్కడ కూడా స్టార్ హీరోలతో జతకట్టింది. tollywood లో ఈ అమ్మడికి పోటీ పెరగడంతో అవకాశాలు కూడా తగ్గుతూ వచ్చాయి. ఒకప్పుడు tollywood లో టాప్ హీరోయిన్గా రకుల్ ప్రీత్ రాణించింది. వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అనే సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ అమ్మడు అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా క్లిక్ అయింది. యంగ్ హీరోల దగ్గర నుంచి స్టార్ హీరోల వరకు అందరితో కలిసి నటించింది. tollywood లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్గా చేసిన ఈ అమ్మడు తమిళ్లోనూ సత్తా చాటింది. అక్కడ కూడా స్టార్ హీరోలతో జతకట్టింది. tollywood లో ఈ అమ్మడికి పోటీ పెరగడంతో అవకాశాలు కూడా తగ్గుతూ వచ్చాయి. కొత్త ముద్దుగుమ్మలు ఓవర్ నైట్లో స్టార్స్గా మారడంతో రకుల్ ప్రీత్కి మెల్లగా ఛాన్సులు తగ్గాయి. bollywood నటుడు, నిర్మాత జాకీ భగ్నాని జాకీ భగ్నానీతో ప్రేమాయణం సాగించింది. ఇటీవలే వీరిద్దరూ పెళ్లి కూడా చేసుకున్నారు. దాదాపు రెండేళ్లు డేటింగ్లో ఉన్న ఈ ఈ ఇద్దరు ఈ ఏడాది ఫిబ్రవరిలో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత ఈ అమ్మడు రీసెంట్గా కమల్ హాసన్ హీరోగా నటించిన భారతీయుడు టూ సినిమాలో కనిపించింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. ఇక సోషల్ మీడియాలో ఈ చిన్నది చాలా యాక్టివ్గా ఉంటుంది. గ్లామరస్ ఫోటోలతో పాటు తన జిమ్ వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది ఈ ముద్దుగుమ్మ. రకుల్ ప్రీత్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. రకుల్ మాట్లాడుతూ, ప్రస్తుతం నాపై మీరు చూపిస్తున్న దాన్ని ప్రేమ అనాలో లేక అదృష్టమనాలో తెలియడం లేదు. సినీ బ్యాక్గ్రౌండ్ నుంచి రానప్పటికీ ప్రేక్షకులు నన్ను ఆదరించారు. ఆడియన్స్ నాపై చూపిస్తున్న ప్రేమకు, ఆదరణకు నేను ఎంతో రుణపడి ఉంటాను. అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా మారిపోయాను. వేరు వేరు ఇండస్ట్రీల్లో పనిచేస్తూ కొత్త వ్యక్తులను కలుస్తూ ఎన్నో విషయాలను నేర్చుకున్నాను. ఇంత గొప్ప అవకాశం దేవుడు నాకిచ్చాడు. నాకు తెలిసి జీవితంలో అన్నీ సడన్గానే జరుగుతాయి. ఇలాంటి ఊహించని పరిణామాలకు ప్లానింగ్ అంటూ ఏమీ ఉండదు. వాటంతటవి జరిగిపోతాయి. జీవితంలో ఒక మొక్క ఎదగడానికి అవే అవే సహాయం చేస్తాయని చెప్పుకొచ్చింది రకుల్ ప్రీత్. రకుల్ ప్రీత్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. యంగ్ హీరోల దగ్గర నుంచి స్టార్ హీరోల వరకు అందరితో కలిసి నటించింది. tollywood లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్గా చేసిన ఈ అమ్మడు తమిళ్లోనూ సత్తా చాటింది. అక్కడ కూడా స్టార్ హీరోలతో జతకట్టింది. tollywood లో ఈ అమ్మడికి పోటీ పెరగడంతో అవకాశాలు కూడా తగ్గుతూ వచ్చాయి. ఒకప్పుడు tollywood లో టాప్ హీరోయిన్గా రకుల్ ప్రీత్ రాణించింది. వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అనే సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ అమ్మడు అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా క్లిక్ అయింది. యంగ్ హీరోల దగ్గర నుంచి స్టార్ హీరోల వరకు అందరితో కలిసి నటించింది. tollywood లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్గా చేసిన ఈ అమ్మడు తమిళ్లోనూ సత్తా చాటింది. అక్కడ కూడా స్టార్ హీరోలతో జతకట్టింది. tollywood లో ఈ అమ్మడికి పోటీ పెరగడంతో అవకాశాలు కూడా తగ్గుతూ వచ్చాయి. కొత్త ముద్దుగుమ్మలు ఓవర్ నైట్లో స్టార్స్గా మారడంతో రకుల్ ప్రీత్కి మెల్లగా ఛాన్సులు తగ్గాయి. bollywood నటుడు, నిర్మాత జాకీ భగ్నాని జాకీ భగ్నానీతో ప్రేమాయణం సాగించింది. ఇటీవలే వీరిద్దరూ పెళ్లి కూడా చేసుకున్నారు. దాదాపు రెండేళ్లు డేటింగ్లో ఉన్న ఈ ఈ ఇద్దరు ఈ ఏడాది ఫిబ్రవరిలో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత ఈ అమ్మడు రీసెంట్గా కమల్ హాసన్ హీరోగా నటించిన భారతీయుడు టూ సినిమాలో కనిపించింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. ఇక సోషల్ మీడియాలో ఈ చిన్నది చాలా యాక్టివ్గా ఉంటుంది. గ్లామరస్ ఫోటోలతో పాటు తన జిమ్ వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది ఈ ముద్దుగుమ్మ. రకుల్ ప్రీత్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. రకుల్ మాట్లాడుతూ, ప్రస్తుతం నాపై మీరు చూపిస్తున్న దాన్ని ప్రేమ అనాలో లేక అదృష్టమనాలో తెలియడం లేదు. సినీ బ్యాక్గ్రౌండ్ నుంచి రానప్పటికీ ప్రేక్షకులు నన్ను ఆదరించారు. ఆడియన్స్ నాపై చూపిస్తున్న ప్రేమకు, ఆదరణకు నేను ఎంతో రుణపడి ఉంటాను. అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా మారిపోయాను. వేరు వేరు ఇండస్ట్రీలో పనిచేస్తూ కొత్త వ్యక్తులను కలుస్తూ ఎన్నో విషయాలను నేర్చుకున్నాను. ఇంత గొప్ప అవకాశం దేవుడు నాకిచ్చాడు. నాకు తెలిసి జీవితంలో అన్నీ సడన్గానే జరుగుతాయి. ఇలాంటి ఊహించని పరిణామాలకు ప్లానింగ్ అంటూ ఏమీ ఉండదు. వాటంతటవి జరిగిపోతాయి. జీవితంలో ఒక మొక్క ఎదగడానికి అవే అవే సహాయం చేస్తాయని చెప్పుకొచ్చింది రకుల్ ప్రీత్. రకుల్ ప్రీత్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. యంగ్ హీరోల దగ్గర నుంచి స్టార్ హీరోల వరకు అందరితో కలిసి నటించింది. tollywood లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్గా చేసిన ఈ అమ్మడు తమిళ్లోనూ సత్తా చాటింది. అక్కడ కూడా స్టార్ హీరోలతో జతకట్టింది. tollywood లో ఈ అమ్మడికి పోటీ పెరగడంతో అవకాశాలు కూడా తగ్గుతూ వచ్చాయి. ఒకప్పుడు tollywood లో టాప్ హీరోయిన్గా రకుల్ ప్రీత్ రాణించింది. వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అనే సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ అమ్మడు అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా క్లిక్ అయింది. యంగ్ హీరోల దగ్గర నుంచి స్టార్ హీరోల వరకు అందరితో కలిసి నటించింది. tollywood లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్గా చేసిన ఈ అమ్మడు తమిళ్లోనూ సత్తా చాటింది. అక్కడ కూడా స్టార్ హీరోలతో జతకట్టింది. tollywood లో ఈ అమ్మడికి పోటీ పెరగడంతో అవకాశాలు కూడా తగ్గుతూ వచ్చాయి. కొత్త ముద్దుగుమ్మలు ఓవర్ నైట్లో స్టార్స్గా మారడంతో రకుల్ ప్రీత్కి మెల్లగా ఛాన్సులు తగ్గాయి. bollywood నటుడు, నిర్మాత జాకీ భగ్నాని జాకీ భగ్నానీతో ప్రేమాయణం సాగించింది. ఇటీవలే వీరిద్దరూ పెళ్లి కూడా చేసుకున్నారు. దాదాపు రెండేళ్లు డేటింగ్లో ఉన్న ఈ ఈ ఇద్దరు ఈ ఏడాది ఫిబ్రవరిలో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత ఈ అమ్మడు రీసెంట్గా కమల్ హాసన్ హీరోగా నటించిన భారతీయుడు టూ సినిమాలో కనిపించింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. ఇక సోషల్ మీడియాలో ఈ చిన్నది చాలా యాక్టివ్గా ఉంటుంది. గ్లామరస్ ఫోటోలతో పాటు తన జిమ్ వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది ఈ ముద్దుగుమ్మ. రకుల్ ప్రీత్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. రకుల్ మాట్లాడుతూ, ప్రస్తుతం నాపై మీరు చూపిస్తున్న దాన్ని ప్రేమ అనాలో లేక అదృష్టమనాలో తెలియడం లేదు. సినీ బ్యాక్గ్రౌండ్ నుంచి రానప్పటికీ ప్రేక్షకులు నన్ను ఆదరించారు. ఆడియన్స్ నాపై చూపిస్తున్న ప్రేమకు, ఆదరణకు నేను ఎంతో రుణపడి ఉంటాను. అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా మారిపోయాను. వేరు వేరు ఇండస్ట్రీలో పనిచేస్తూ కొత్త వ్యక్తులను కలుస్తూ ఎన్నో విషయాలను నేర్చుకున్నాను. ఇంత గొప్ప అవకాశం దేవుడు నాకిచ్చాడు.
నాకు తెలిసి జీవితంలో అన్నీ సడన్గానే జరుగుతాయి. ఇలాంటి ఊహించని పరిణామాలకు ప్లానింగ్ అంటూ ఏమీ ఉండదు. వాటంతటవి జరిగిపోతాయి. జీవితంలో ఒక మొక్క ఎదగడానికి అవే అవే సహాయం చేస్తాయని చెప్పుకొచ్చింది రకుల్ ప్రీత్. రకుల్ ప్రీత్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. యంగ్ హీరోల దగ్గర నుంచి స్టార్ హీరోల వరకు అందరితో కలిసి నటించింది. tollywood లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్గా చేసిన ఈ అమ్మడు తమిళ్లోనూ సత్తా చాటింది. అక్కడ కూడా స్టార్ హీరోలతో జతకట్టింది. tollywood లో ఈ అమ్మడికి పోటీ పెరగడంతో అవకాశాలు కూడా తగ్గుతూ వచ్చాయి. ఒకప్పుడు tollywood లో టాప్ హీరోయిన్గా రకుల్ ప్రీత్ రాణించింది. వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అనే సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ అమ్మడు అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా క్లిక్ అయింది. యంగ్ హీరోల దగ్గర నుంచి స్టార్ హీరోల వరకు అందరితో కలిసి నటించింది. tollywood లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్గా చేసిన ఈ అమ్మడు తమిళ్లోనూ సత్తా చాటింది. అక్కడ కూడా స్టార్ హీరోలతో జతకట్టింది. tollywood లో ఈ అమ్మడికి పోటీ పెరగడంతో అవకాశాలు కూడా తగ్గుతూ వచ్చాయి. కొత్త ముద్దుగుమ్మలు ఓవర్ నైట్లో స్టార్స్గా మారడంతో రకుల్ ప్రీత్కి మెల్లగా ఛాన్సులు తగ్గాయి. bollywood నటుడు, నిర్మాత జాకీ భగ్నాని జాకీ భగ్నానీతో ప్రేమాయణం సాగించింది. ఇటీవలే వీరిద్దరూ పెళ్లి కూడా చేసుకున్నారు. దాదాపు రెండేళ్లు డేటింగ్లో ఉన్న ఈ ఈ ఇద్దరు ఈ ఏడాది ఫిబ్రవరిలో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత ఈ అమ్మడు రీసెంట్గా కమల్ హాసన్ హీరోగా నటించిన భారతీయుడు టూ సినిమాలో కనిపించింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. ఇక సోషల్ మీడియాలో ఈ చిన్నది చాలా యాక్టివ్గా ఉంటుంది. గ్లామరస్ ఫోటోలతో పాటు తన జిమ్ వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది ఈ ముద్దుగుమ్మ. రకుల్ ప్రీత్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. రకుల్ మాట్లాడుతూ, ప్రస్తుతం నాపై మీరు చూపిస్తున్న దాన్ని ప్రేమ అనాలో లేక అదృష్టమనాలో తెలియడం లేదు. సినీ బ్యాక్గ్రౌండ్ నుంచి రానప్పటికీ ప్రేక్షకులు నన్ను ఆదరించారు. ఆడియన్స్ నాపై చూపిస్తున్న ప్రేమకు, ఆదరణకు నేను ఎంతో రుణపడి ఉంటాను. అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా మారిపోయాను. వేరువేరు ఇండస్ట్రీలో పనిచేస్తూ కొత్త వ్యక్తులను కలుస్తూ ఎన్నో విషయాలను నేర్చుకున్నాను. ఇంత గొప్ప అవకాశం దేవుడు నాకిచ్చాడు. నాకు తెలిసి జీవితంలో అన్నీ సడన్గానే జరుగుతాయి. ఇలాంటి ఊహించని పరిణామాలకు ప్లానింగ్ అంటూ ఏమీ ఉండదు. వాటంతటవి జరిగిపోతాయి. జీవితంలో ఒక మొక్క ఎదగడానికి అవే అవే సహాయం చేస్తాయని చెప్పుకొచ్చింది రకుల్ ప్రీత్. రకుల్ ప్రీత్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. యంగ్ హీరోల దగ్గర నుంచి స్టార్ హీరోల వరకు అందరితో కలిసి నటించింది. tollywood లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్గా చేసిన ఈ అమ్మడు తమిళ్లోనూ సత్తా చాటింది. అక్కడ కూడా స్టార్ హీరోలతో జతకట్టింది. tollywood లో ఈ అమ్మడికి పోటీ పెరగడంతో అవకాశాలు కూడా తగ్గుతూ వచ్చాయి. ఒకప్పుడు tollywood లో టాప్ హీరోయిన్గా రకుల్ ప్రీత్ రాణించింది. వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అనే సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ అమ్మడు అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా క్లిక్ అయింది. యంగ్ హీరోల దగ్గర నుంచి స్టార్ హీరోల వరకు అందరితో కలిసి నటించింది.
tollywood లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్గా చేసిన ఈ అమ్మడు తమిళ్లోనూ సత్తా చాటింది. అక్కడ కూడా స్టార్ హీరోలతో జతకట్టింది. tollywood లో ఈ అమ్మడికి పోటీ పెరగడంతో అవకాశాలు కూడా తగ్గుతూ వచ్చాయి. కొత్త ముద్దుగుమ్మలు ఓవర్ నైట్లో స్టార్స్గా మారడంతో రకుల్ ప్రీత్కి మెల్లగా ఛాన్సులు తగ్గాయి. bollywood నటుడు, నిర్మాత జాకీ భగ్నాని జాకీ భగ్నానీతో ప్రేమాయణం సాగించింది. ఇటీవలే వీరిద్దరూ పెళ్లి కూడా చేసుకున్నారు. దాదాపు రెండేళ్లు డేటింగ్లో ఉన్న ఈ ఈ ఇద్దరు ఈ ఏడాది ఫిబ్రవరిలో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత ఈ అమ్మడు రీసెంట్గా కమల్ హాసన్ హీరోగా నటించిన భారతీయుడు టూ సినిమాలో కనిపించింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. ఇక సోషల్ మీడియాలో ఈ చిన్నది చాలా యాక్టివ్గా ఉంటుంది. గ్లామరస్ ఫోటోలతో పాటు తన జిమ్ వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది ఈ ముద్దుగుమ్మ. రకుల్ ప్రీత్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. రకుల్ మాట్లాడుతూ, ప్రస్తుతం నాపై మీరు చూపిస్తున్న దాన్ని ప్రేమ అనాలో లేక అదృష్టమనాలో తెలియడం లేదు. సినీ బ్యాక్గ్రౌండ్ నుంచి రానప్పటికీ ప్రేక్షకులు నన్ను ఆదరించారు. ఆడియన్స్ నాపై చూపిస్తున్న ప్రేమకు, ఆదరణకు నేను ఎంతో రుణపడి ఉంటాను. అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా మారిపోయాను. వేరువేరు ఇండస్ట్రీల్లో పనిచేస్తూ కొత్త వ్యక్తులను కలుస్తూ ఎన్నో విషయాలను నేర్చుకున్నాను. ఇంత గొప్ప అవకాశం దేవుడు నాకిచ్చాడు. నాకు తెలిసి జీవితంలో అన్నీ సడన్గానే జరుగుతాయి. ఇలాంటి ఊహించని పరిణామాలకు ప్లానింగ్ అంటూ ఏమీ ఉండదు. వాటంతటవి జరిగిపోతాయి. జీవితంలో ఒక మొక్క ఎదగడానికి అవే అవే సహాయం చేస్తాయని చెప్పుకొచ్చింది రకుల్ ప్రీత్. రకుల్ ప్రీత్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. యంగ్ హీరోల దగ్గర నుంచి స్టార్ హీరోల వరకు అందరితో కలిసి నటించింది. tollywood లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్గా చేసిన ఈ అమ్మడు తమిళ్లోనూ సత్తా చాటింది. అక్కడ కూడా స్టార్ హీరోలతో జతకట్టింది. tollywood లో ఈ అమ్మడికి పోటీ పెరగడంతో అవకాశాలు కూడా తగ్గుతూ వచ్చాయి. ఒకప్పుడు tollywood లో టాప్ హీరోయిన్గా రకుల్ ప్రీత్ రాణించింది. వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అనే సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ అమ్మడు అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా క్లిక్ అయింది. యంగ్ హీరోల దగ్గర నుంచి స్టార్ హీరోల వరకు అందరితో కలిసి నటించింది. tollywood లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్గా చేసిన ఈ అమ్మడు తమిళ్లోనూ సత్తా చాటింది. అక్కడ కూడా స్టార్ హీరోలతో జతకట్టింది. tollywood లో ఈ అమ్మడికి పోటీ పెరగడంతో అవకాశాలు కూడా తగ్గుతూ వచ్చాయి. కొత్త ముద్దుగుమ్మలు ఓవర్ నైట్లో స్టార్స్గా మారడంతో రకుల్ ప్రీత్కి మెల్లగా ఛాన్సులు తగ్గాయి. bollywood నటుడు, నిర్మాత జాకీ భగ్నాని జాకీ భగ్నానీతో ప్రేమాయణం సాగించింది. ఇటీవలే వీరిద్దరూ పెళ్లి కూడా చేసుకున్నారు. దాదాపు రెండేళ్లు డేటింగ్లో ఉన్న ఈ ఈ ఇద్దరు ఈ ఏడాది ఫిబ్రవరిలో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత ఈ అమ్మడు రీసెంట్గా కమల్ హాసన్ హీరోగా నటించిన భారతీయుడు టూ సినిమాలో కనిపించింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. ఇక సోషల్ మీడియాలో ఈ చిన్నది చాలా యాక్టివ్గా ఉంటుంది. గ్లామరస్ ఫోటోలతో పాటు తన జిమ్ వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది ఈ ముద్దుగుమ్మ.
రకుల్ ప్రీత్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. రకుల్ మాట్లాడుతూ ప్రస్తుతం నాపై మీరు చూపిస్తున్న దాన్ని ప్రేమ అనాలో లేక అదృష్టమనాలో తెలియడం లేదు. సినీ బ్యాక్గ్రౌండ్ నుంచి రానప్పటికీ ప్రేక్షకులు నన్ను ఆదరించారు. ఆడియన్స్ నాపై చూపిస్తున్న ప్రేమకు, ఆదరణకు నేను ఎంతో రుణపడి ఉంటాను. అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా మారిపోయాను. వేరు వేరు ఇండస్ట్రీల్లో పనిచేస్తూ కొత్త వ్యక్తులను కలుస్తూ ఎన్నో విషయాలను నేర్చుకున్నాను. ఇంత గొప్ప అవకాశం దేవుడు నాకిచ్చాడు. నాకు తెలిసి జీవితంలో అన్నీ సడన్గానే జరుగుతాయి. ఇలాంటి ఊహించని పరిణామాలకు ప్లానింగ్ అంటూ ఏమీ ఉండదు. వాటంతటవి జరిగిపోతాయి. జీవితంలో ఒక మొక్క ఎదగడానికి అవే అవే సహాయం చేస్తాయని చెప్పుకొచ్చింది రకుల్ ప్రీత్. రకుల్ ప్రీత్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.